రేపటి నుంచి ఏపీలో ఉచిత ఇసుక విధానం అమలు చేస్తున్నామని మంత్రి కొల్లు రవీంద్ర తెలిపారు. రాష్ట్రంలో ఉచిత ఇసుక విధానాన్ని పటిష్టంగా అమలు చేస్తామని తెలిపారు. ప్రజల అవసరాలకు అనుగుణంగా ఇసుకను అందుబాటులోకి తీసుకువస్తామని మంత్రి తెలిపారు. 120 స్టాక్ పాయింట్ల నుంచి ఇసుకను ప్రజలకు అందించనున్నామన్నారు. మైన్ శాఖ డాక్యుమెంట్స్ దగ్ధం కేసు విచారణ వేగవంతంగా జరుగుతోందని తెలిపారు మంత్రి. ఆ కేసులో ఇప్పటికే ముగ్గురిని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నామని తెలిపారు. మచిలీపట్నంలో మంత్రి కొల్లు రవీంద్ర ప్రజాదర్బారు నిర్వహించారు. ప్రజాదర్బార్కు ప్రజలు క్యూ కట్టారు. మంత్రి రవీంద్రకు తమ సమస్యలను విన్నవించారు ప్రజలు. మంత్రి అధికారులతో మాట్లాడి సమస్యలను అక్కడికక్కడే పరిష్కరించారు.
కూటమి ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్రంలో దాదాపు నెల రోజులు పరిపాలనలో ఇవాళ చాలా స్పష్టంగా ప్రజలకి ఒక నమ్మకాన్ని క్రియేట్ చేసే విధంగా ఇవాళ ప్రభుత్వం అడుగులు ముందుకేస్తా ఉంది. గత 5 సంవత్సరాలు ప్రజా గోడు పట్టించుకున్న పరిస్థితి లేదు. ఏ నాయకుడు అందుబాటులో ఉండేవాళ్ళు కాదు. ప్రతి వారం శని ఆదివారాల్లో ఒకరోజు ప్రజా దర్బార్ ద్వారా ప్రజల నుంచి అర్జీలు స్వీకరించి ఆ సమస్యలు ఎంతవరకు పరిష్కారం అనేది ఎప్పటికప్పుడు వారంలో ప్రతి వారం కూడా మానిటర్ చేసే విధంగా మేము ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఉచితంగా ఇసుక వాళ్ళు ఎక్కడ కావాలంటే అక్కడికి వెళ్ళి అక్కడ నమోదు చేసుకుని అక్కడ సీనరేజ్ కట్టుకుని లోడింగ్ ఛార్జ్ కట్టుకుని డైరెక్ట్ గా వాళ్ళు శాండ్ తెచ్చుకుని పని చేసుకోవచ్చు. కానీ ఇవాళ ఒక్క పైసా కూడా ప్రభుత్వం వసూలు చేయకుండా ఫ్రీగా శాండ్ ఇస్తా ఉంది. కన్స్ట్రక్షన్ ఇవాళ చాలా వేగవంతంగా పరిగెట్టడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. 120 స్టాక్ పాయింట్స్ ని వాళ్ళు ఐడెంటిఫై చేయడం, 120 స్టాక్ పాయింట్స్ లో ఇవాళ శాండ్ అవైలబుల్ ఉంది. కూటమి ప్రభుత్వం.